ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం కల్పించండి, గూడూరు నియోజకవర్గం అభివృద్ధి చేసి చూపిస్తానని గూడూరు వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగా మురళీధర్ అన్నారు. గూడూరు రెండో పట్టణ పరిధిలోని తిలక్ నగర్ ప్రాంతంలో ఏర్పాటై ఉన్న కాస్మోపాలిటన్ క్లబ్లో ఏర్పాటు చేసిన గూడూరు నియోజకవర్గ ప్రైవేటు విద్యా సంస్థల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ ఎమ్మెల్యే కావాలన్నదే తన ఆకాంక్ష అని తెలిపారు. మీ అందరినీ అడుగుతున్నా, ఒక్క అవకాశం కల్పించండి, అన్ని సమస్యలు పరిష్కరిస్తానని పేర్కొన్నారు. నా దగ్గర వేల కోట్లు లేవు, ప్రజలకు సేవ చేయాలన్నదే తన లక్ష్యమని తెలిపారు. మీ అందరి ముందు ధైర్యంగా చెప్తున్నా, నేను అవినీతి పరుణ్ణి, అవకాశవాదిని కాదు అని అన్నారు. ఒక్క అవకాశం ఇవ్వాలని అభ్యర్థించారు. సీఎం జగన్మోహన్ రెడ్డితోనే అభివృద్ధి, సంక్షేమం సాధ్యమని ఆయన వివరించారు. మేరిగ మురళీధర్తో పాటు పలువురు నాయకులను, వివిధ ప్రైవేటు పాఠశాలలు కరెస్పాండెంట్లు, ప్రిన్సిపాళ్లు తదితరులు శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రైవేటు విద్యా సంస్థల కరెస్పాండెంట్లు, ప్రతినిధులు శ్రీకాంత్ రెడ్డి, బాలకృష్ణరాజు, చంద్ర, దశరథ రామిరెడ్డి, రూపవతి, నవకోటి వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అక్షర జ్ఞానం చేసే వాళ్ళందరినీ వేదికల మీద సరస్వతి పుత్రులుగాను సరస్వతి పుత్రికలుగాను మాట్లాడుకుంటాను. ఎందుకంటే మా తల్లి కూడా ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్గా చదువు అయిపోతానే ఆమె ప్రైవేట్ స్కూల్ టీచర్గా జాయిన్ అయిన తర్వాత సంవత్సరంలోనే మ్యారేజ్ చేశారని మాకు చెప్తూ ఉండేది. నాకు ఒక ప్రశ్న చిన్నప్పటి నుంచి ఒక ప్రశ్న వెంటాడుతూ ఉండేది. మా మదర్ ప్రైవేట్ స్కూల్ టీచర్గా మాకు చిన్నప్పటి నుంచి చెప్పే విద్యా బోధన గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళు చెప్పే విధానానికి తేడా కనబడేది చిన్న వయసులోనే. నేను మా మదర్ని అడిగేవాడిని, అమ్మ వాళ్ళు మరి జీతాలు ఎక్కువ తీసుకుంటున్నారు కదా, మరి ప్రైవేట్ స్కూల్ వాళ్ళు బాగా తక్కువ జీతాలు, మరి వీళ్ళు బాగా చెప్తారు, వాళ్ళు ఎందుకు చెప్పరంటే, వీళ్ళకి ఒంట్లో భయం ఉంటుంది నాయన, వాళ్ళకి భయం ఉండదు కాబట్టి వాళ్ళు ఎక్కువ జనాలు కాబట్టి చెప్తారు అని ఆమె అనుభవాలు కూడా మీరు చెప్పే విషయాలన్నీ కూడా చిన్న వయసులోనే నాకు ఆమె విశదీకరించిందని కూడా నేను మనవి చేస్తున్నా. నేనైతే ఒక్కటి గమనించాను, ఏ కష్టము ఎక్కడికి పోదనేది నా సిద్ధాంతం. మనం కష్టపడితే అది ఎప్పుడో ఒకసారి ప్లస్ అవుతుందనే సిద్ధాంతం మీదే నా రాజకీయ జీవితం ఆధారపడిందని కూడా నేను మనవి చేస్తున్నా. నేను గమనిస్తున్నాను, చాలామంది చాలా పేదరికం నుంచి వచ్చిన వాళ్ళు బ్రతుకు తెరువు కోసం చదువుని వెంటనే మరి ఏదో ఒక స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అవుతారు.
జడ్జీలు, పోలీస్ ఆఫీసర్లు కొంతమంది ఫ్రెండ్లీగా కూర్చొని సమాజంలో మంత్రులాగా మాట్లాడేస్తుంటారు. చట్టాలు చేయాల్సింది వాళ్ళే, కానీ కొన్ని చట్టాలు ప్రజలు మన్ననలు పొందేస్తాయి. దాని చట్టంలానే ఉంటుందే తప్ప ప్రజల మన్ననలు పొందుతూ పొందా ఉండరు. ఉదాహరణకి కట్నం ఇవ్వకూడదు, అందరూ తెలిసిన సత్యం. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేవాళ్లే నీ కూతురికి ఎంత, నీ కొడుకు ఎంత అని మాట్లాడుకుంటుంటే నాకు చదువుకొని వచ్చిన రోజుల్లో సమాజం ఈ రకంగా ఉందా అని బాధేస్తుంది. అందుకే నేను ఉదాహరణలు మాత్రమే చెప్తున్నాను. నాకు అవకాశం ఇవ్వండి, దాన్ని ఏ రకంగా చేయాలి, మాకు కొన్ని బాధ్యతలు కొన్ని హద్దులు ఉంటాయి. వీలున్నంత వరకు దాని రిజల్ట్ ఏ రకంగా రావాలనే దాని మీద నాకు కొన్ని ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంది. ఆ రకంగా రిజల్ట్ వచ్చే విధంగా చేస్తాం. మాటలు చెప్పేసి అంత ఈజీ కాదు కొన్ని పనులు చేయడం. కాబట్టి నేను రూపావతి గారికి చెప్తున్నాను, కొన్ని అర్థం చేసుకొని ఏ రకంగా పోతే మనకు మంచి వాతావరణం వస్తుందో ఆ రకానికి నేను ప్రయత్నం చేస్తాను. అంతకంటే నేను లోతుగా పోదలుచుకోలేదని కూడా చెప్తూ నేను మీ అందరికీ సభాముఖంగా విజ్ఞతలైన మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఒక్కసారి మీరు బేరేజ్ వేసుకోండి. ప్రజాస్వామ్యాన్ని, విలువలతో కూడిన నాయకత్వాన్ని మీరందరూ సమర్థించాలి. మీరు ఒక్కసారి గమనించండి. నేను ఒకటే ఒకటి ఉదాహరణ మీకు ఇస్తాను, మీ విజ్ఞప్తి వదిలేస్తాను. ఆమె చెప్పిన మాటకి ఇచ్చిన విలువ వల్ల కరోనా వచ్చి పోయిన తర్వాత మరి కరోనా ప్రభావం ఏంటో కానీ పదవులే పదవులు రావడం జరిగింది. ఎమ్మెల్సీ పదవి ఉమ్మడి జిల్లాలో, నెల్లూరు జిల్లాలో ఒక బలహీన వర్గాలైన నాకు మరి జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించి ఇవ్వడం జరిగింది. అంతటితో ఆగలేదు నా అదృష్టం. మళ్ళా అనుకోకుండా విప్పునిచ్చారు. తర్వాత ఎప్పటి నుంచో మనసులో రాజకీయాలు వచ్చేటప్పుడు ఎమ్మెల్సీలు విప్పులు ఇవన్నీ ఉంటాయని తెలియదు. ఒక ఎమ్మెల్యే కావాలనేది ఒక ఆకాంక్ష, ఒక లక్ష్యం. అట్లాంటిది ఇప్పుడు వచ్చింది. నేను ఏ నిబద్ధతతో పనిచేసుకుంటూ వచ్చానో, ఒక ఎమ్మెల్యేని కావాలనుకుని ఏ రకమైన వాతావరణంలో వచ్చానో ఇప్పుడు అవకాశం వచ్చింది నాకు. నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను వేల కోట్లు వందల కోట్లు ఉండి నేను వెనక రాజకీయాల్లో రాలేదు. మధ్యతరగతి కుటుంబీకుల నుంచి మెట్టుకు మెట్టుకు ఎదుగుతూ విలువలతో కూడిన రాజకీయాలు చేస్తూ అందరూ మన్ననలు పొంది ఇక్కడ వరకు వచ్చాను. ధైర్యంగా చెప్పగలను, నేను అవినీతి పరుని కాదు, అవకాశవాదిని కాదు, నిబద్ధతతో పనిచేసే వ్యక్తిత్వం భగవంతుడు ఇచ్చాడు నాకు అని నేను గర్వంగా పది మందిలో ధైర్యంగా చెప్పగలను కూడా నేను మనవి చేస్తున్నాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి. పెద్దలు మరి రూపావతి గారు చెప్పారు, ఎన్నో సాధక బాధకాలు ఉన్నాయి. మన సమాజం భిన్నత్వంలో ఏకత్వం లాగా ఎప్పుడు ఏ కోణం పనిచేస్తుందో తెలియనటువంటి సమాజంలో మనం ఉన్నామనేది నా భావన. ఎట్లా అంటే అధికారులుగా ఉండేవాళ్ళు మరి అధికారాన్ని సక్రమంగా మనం చేయాలనే బాధ్యత ఉండేవాళ్లే ఫ్రె-, ఫ్రెండ్లీగా కూర్చొని గొప్ప జీవిత అనుభవం వాళ్ళకి దొరుకుతుంది అక్కడ. మీరు గమనించండి, ఒక ప్రైవేట్ స్కూలుగా ఉద్యోగం చేసిన ఉద్యోగి తర్వాత గవర్నమెంట్ సర్వీసులో పోయిన తర్వాత ఫెయిల్యూర్ అనేది ఉండదని నేను సభాముఖంగా మనం చేస్తున్నా. ఇక్కడ సంపాదించినటువంటి అనుభవం, ఒక ప్రైవేట్ స్కూల్లో మీరు సంపాదించుకుంటున్నట్టు విజ్ఞానం కానీ అనుభవం కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ వల్ల మీరు ఉద్యోగాలు అయిన తర్వాత ఇక రాణింపే తప్ప ఇంకా వేరే వేరే నెగటివ్ అనేది ఎక్కడ కనబడదు. మీరు అబ్జర్వ్ చేయండి, ప్రైవేట్ స్కూల్లో నుంచి కలెక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు గొప్పగా రాణించారని వాళ్ళ చరిత్ర చూస్తే వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో నుంచి తయారవుతారు. కాబట్టి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను, కొంతమందికి ఉద్యోగాలు రాకపోయినా ప్రైవేట్ స్కూల్లోనే ఉంటుంటారు. వాళ్ళ కష్టం వాళ్ళ బిడ్డల రూపంలో బిడ్డల భవిష్యత్తు బంగారంగా ఉంటుంది, మీరు గమనించండి అని కూడా నేను మనవి చేస్తున్నా. చాలామంది మాకు మేము చిన్న చిన్న జీతాలతోనే చదువుకుంటూ వచ్చాం, సర్దుకుంటూ వచ్చామని అంటే భగవంతుడు మీ బిడ్డల రూపంలో వాళ్ళకి చక్కటి భవిష్యత్తు కూడా సమకూరుస్తారనేది నా నమ్మకం. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కష్టం అనేది ఎక్కడికి పోదనేటట్టుగా దానికి ఊరికే ఎగ్జాంపుల్ నా జీవితమే అని కూడా నేను తెలియజేసుకుంటున్నా. నాకు రెండు వేల పదహారులో బాధ్యతలు ఇచ్చారు గూడూరు. రెండు వేల గూడూరు బాధ్యతలు ఇచ్చి పార్టీ కష్టకాలంలో ఉంది ఆ రోజు. పార్టీని నమ్మి ఒక మధ్యతరగతి కుటుంబీకుడికి.